హలో మంచిర్యాల పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? చూస్తుండగానే వింటర్ సీజన్ రానే వచ్చిందండి. వింటర్ రాగానే అందరికీ గుర్తొచ్చేది స్వెటర్స్. అదే స్వెటర్ కలెక్షన్స్తో అయితే ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఇక ఈ ఉలెన్ మార్కెట్ వచ్చేసి ఎక్కడ అంటే మంచిర్యాలలోనే గవర్నమెంట్ కాలేజ్ ఉంది కదా, దాని పక్కనే పెట్టారు. ఇక క్లియర్గా మీకు తెలవాలి అని అంటే బొమ్మరిల్లు రెస్టారెంట్ ఉంది కదా, దాని ఆపోజిట్లోనే ఉంటుంది ఈ స్టాల్. ఇక స్వెటర్స్ విషయానికి వస్తే మీకు క్లియర్గా చూపిస్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ ఎంత బాగుందంటే ముట్టుకోగానే స్మూత్గా ఉంటుంది, వేసుకోగానే మనకి ప్రశాంతంగా అనిపించాలి కదా, క్లాత్ కూడా అంతే బాగుంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే క్లాత్ ఎంత క్వాలిటీగా ఉందో, ఎంత బాగుందో, ప్రైస్ కూడా అంతే కన్వీనియంట్ ప్రైస్తో ఉన్నాయి. టూ మచ్ ప్రైస్ అయితే లేదు, చూడంగానే నచ్చేలా ఉన్నాయి. ప్రైస్ విషయానికి వస్తే కూడా తీసుకోవచ్చు, అంత బాగుంది కలెక్షన్. ఎవ్రీ ఇయర్ నేపాల్ వాళ్ళు ఇక్కడ స్టాల్స్ పెడతారు, మనకి తెలియందంటూ లేదు. బట్ ఈసారి కలెక్షన్ మాత్రం చాలా బాగున్నాయి. నార్మల్గా వింటర్ సీజన్ అప్పుడే కాకుండా రైనీ సీజన్లో, వింటర్ సీజన్లో నార్మల్గా ఏదైనా అకేషన్ పర్పస్ వెళ్ళినా కూడా పిక్స్ దిగేలాగున స్టైల్గా చాలా బాగున్నాయి. ఇవన్నీ ఇప్పుడు నేను చూపించేవి జెంట్స్వి, నెక్స్ట్ లేడీస్వి చూపిస్తాను, కిడ్స్వి చూపిస్తాను. ఇప్పుడు త తను చూపించే ఈ గ్రీన్ వచ్చేసి లేడీస్కి. నార్మల్గా జీన్స్లా వేసుకోవచ్చు, స్వెటర్లా వేసుకోవచ్చు, రైనీ సీజన్లో వేసుకోవచ్చు. ఇవన్నీ కిడ్స్వి. ఇప్పుడు నేను చూపించేది వచ్చేసి లేడీస్ అండి. ఇక లేడీస్ స్వెటర్స్ విషయానికి వస్తే భలే బాగున్నాయి. ఇప్పుడు ఇది చూపించేది అండ్ నెక్స్ట్ దీని తర్వాత బ్లాక్ది కూడా చూపిస్తారు. ఈ రెండు స్వెటర్స్ విషయానికి వస్తే భలే బాగున్నాయండి. నాకైతే ఈ టూ పిచ్చి పిచ్చిగా నచ్చాయి. అందులో బ్లాక్ది అయితే వేరే లెవెల్ ఉంది. ఆ బ్లాక్ లుక్ వచ్చేసి వేసుకోగానే భలే లుక్ ఉంటుందండి. మీరు ఒకసారి చూడండి. ఒకవేళ మంచిర్యాలలో ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు ఉంటే వెళ్ళి ఆ బ్లాక్ది ఒకసారి చూడండి, చాలా బాగుంది. వేసుకోగానే మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది. వింటర్ సీజన్లో కూడా అలాంటి స్వెటర్స్ వేసుకుంటేనే మనసుకి కూడా బాడీకైనా ప్రశాంతంగా అనిపిస్తుంది. అంత సాఫ్ట్ ఉంటుంది, ముట్టుకోగానే భలే అనిపిస్తుంది, అంత బాగుంది.
गोदावरी कनी
ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా లేడీస్వే. ఇక ఈ స్వెటర్స్ ముడితేనైతే అండి ఎంత సాఫ్ట్ అంటే తీయాలని అనిపించదు, దాన్ని ముట్టుకుంటే అలా ఉంది. ఈసారి కలెక్షన్ మాత్రం చాలా బాగున్నాయి. ఎవ్రీ ఇయర్ విజిట్ చేస్తాను కానీ అంత బాగా అనిపించవు. బట్ ఈసారి కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. ప్రైస్కి కూడా థింక్ చేయాల్సిన అవసరం లేదు, ప్రైస్ కూడా చాలా కన్వీనియంట్గా ఉన్నాయి. షాప్స్లో తీసుకోవడం కన్నా నన్ను అడిగితే ఇలాంటి స్టాల్స్లో తీసుకోవడం అని బెటర్ అని నా ఫీలింగ్ అండి. అన్ని స్టాల్స్లో ఇలాగే ఉన్నాయి, సాఫ్ట్గా, ప్రైస్ పరంగా, క్వాలిటీ పరంగా అన్నీ చాలా బాగున్నాయి. ఇవి నేను చూపించేవన్నీ లేడీస్వి, పిల్లలకి, లేడీస్కి, జెంట్స్కి చాలా బాగున్నాయి. ఒకసారి మంచిర్యాల చుట్టుపక్కల ఎవరైనా ఉంటే ఒకవేళ విజిట్ చేయాలి అనుకుంటే గవర్నమెంట్ కాలేజ్ పక్కన క్లియర్ అడ్రస్ వచ్చేసి మీకు తెలవాలి అని అంటే బొమ్మరిల్లు రెస్టారెంట్ ఆపోజిట్లో ఉంటుంది ఈ స్టాల్స్.
पूरा मॉडल अवेलेबल है लेडीज का चाहिए, चिल्ड्रंस का।
ఇదండి వింటర్ అనగానే గుర్తొచ్చేవి స్వెటర్స్. ఈరోజు స్వెటర్ కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చాను. మీరు ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.